ఏక్ పేడ్ మాకే నామ్ నినాదంతో ప్రధానమంత్రి పిలుపు మేరకు C M Chandrababu, deputy C M Pawan Kalyan ఆదేశాలతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో హరితాంధ్రప్రదేశ్ కంకణబద్దులై మొక్కలు నాటే కార్యక్రమాన్ని అట్టహాసంగా జరిపించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు వనమహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శంకర్ శర్మ ఘన స్వాగతం పలికి ఆమె చేతుల మీదుగా వనమహోత్సవం ప్రారంభించి మొక్కలు నాటి నీరు పోశారు. అనంతరం జరిగిన సభలో ప్రిన్సిపల్ శంకర్ శర్మ మాట్లాడుతూ కళాశాలలో విద్యార్థుల నైపుణ్యతను తెలియజేశారు. డిఎఫ్ఓ శామ్యూల్ మాట్లాడుతూ మొక్కలు నాటేందుకు తాను సహకరిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ హరితాంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల నిర్వాహకులు, అటవీశాఖ అధికారులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చెట్టుకు సంబంధించి మీ ఇంటి దగ్గర కూడా వేసుకోండి.
చెట్టు ఏ మనం రక్షిస్తుంది. దశ అంటే పది మంది పుత్రులతో ఒక చెట్టు సమానం. మనం ప్రతి ఒక్కరం కూడాను చెట్టును కాపాడినట్లయితేనే భావితరాలకు ఈ భూమి మిగులుతుంది. లేనట్లయితే, చెట్టు లేనట్లయితే ఈ దేశం అసలు ప్రపంచమే ఉండదు, ఈ గోళమే ఉండదు.
ఈ సందర్భంగా ఇక్కడ M S C zoology, M S C chemistry, M L T కోర్సులు కూడా ప్రవేశపెట్టారు. ఈ మనకు చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ లోనే ఇది రిమోట్ అని చెప్పొచ్చు. అంటే ఇటు తమిళనాడు పరంగా చూస్తే తమిళనాడు కానుకొని ఉంటుంది. ఇక్కడ ఉన్న సమస్యలు వివరించడం జరిగింది. మేడం గారు కూడా వారి యొక్క పరిధిలో వాళ్ళు సాయం చేస్తామని చెప్పారు. ఇక్కడ మీకు ఇక్కడ స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే, ప్రతిసారి మేము గ్రీనరీ గురించి చెప్తున్నాము.
మీరు
Madam, thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ వన మహోత్సవ సందర్భానికి డిగ్రీ కాలేజ్లో సూళ్లూరుపేటలో సూళ్లూరుపేటలోని డిగ్రీ కాలేజ్కి వచ్చేసాము. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ నాటాము. సో ఈరోజు ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు ఒక ప్లాంట్ నాటాలని కోరుకుంటున్నాను. ప్లాంట్స్ నాటడం వల్ల మనకు చాలా ఆక్సిజన్ లభిస్తుంది, అలాగే స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వాళ్ళ ఇళ్లల్లోనూ వాటి చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో పరిసరాల్లో ప్లాంట్స్ నాటితే మన రాష్ట్రం కొంచెం ప్లాంటేషన్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రజలందరూ ప్లాంటేషన్ చేయాలని నేను కూడా వాళ్ళందరికీ తోడుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. Thank you.
C M R Chandana Brothers లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు మూడు వేల రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు, కుర్తీస్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ ఐదు వందల యాభై రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ ఏడు వందల యాభై రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఫ్రాక్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. గాగ్రాస్ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, fifty percent off. T shirts రెండు రెండు వందల యాభై రూపాయలకే, మెన్స్ జీన్స్ మూడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. C M R shopping mall, Chandana Brothers, Nellore.